హాయ్ అండి, welcome to my channel. ముందుగా మనం బెండకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేయించి పొట్టు తీసి వేస్తున్నాను. 2 స్పూన్ల కొబ్బరి పొడి, 15 వరకు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఒక రెమ్మ కరివేపాకు, 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ జీరా వేసానండి, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ కారం, పావు స్పూన్ సోంపు. దీన్ని మనం మిక్సీలో వేసుకుందాము. చూసారా, ఇలా బరకగా పేస్ట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో బెండకాయలు వేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. మిగిలిన బెండకాయలు కూడా వేయించుకుందాము. ఫ్రై అయిపోయిందండి, ఇది కూడా తీసుకుందాము. 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మాత్రమే పెట్టుకొని మిగతాది తీసేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి ఆయిల్. ఇందులో జీరా, మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్, దీన్ని బాగా ఫ్రై చేసుకుని ఇందులో మనం వేయించి పెట్టుకున్న బెండకాయలు వేసేద్దాము. ఇందులో తరిగిన కొత్తిమీర మనం బాగా ఫ్రై చేసుకోవాలండి దీన్ని. ఇది మీకు చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. మనం ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నప్పుడు వీటిని తీసుకెళ్ళవచ్చండి. మనం దూరం వెళ్ళినప్పుడు, రైళ్ళల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు క్యారీ చేసుకుంటాం కదండి లంచ్, అలాగా దీన్ని మనం చపాతీ, భెండి ఇలా చేసుకోవచ్చు.
మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా మీకు ఎక్కువగా అనిపిస్తే కనుక మరి దాన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. 8 రోజుల పాటు ఉంటుంది. చూడండి ఎంతో సాఫ్ట్గా ఉందో. మనం దీన్ని బాగా ఫ్రై చేసుకున్నామండి. ఇది అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే బెండి మసాలా ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.